తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఆవశ్యకత తెలియజెప్పిన మహానుభావుడు. తెలంగాణ వచ్చిందంటే ఆయన స్ఫూర్తి. ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా పెద్దలు గౌరవనీయులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇప్పుడు అన్ని విషయాలు కూడా పిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. మరొకసారి మీ ద్వారా తెలంగాణ ప్రజానీకానికి నాలుగు కోట్ల మంది ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న చేతులెత్తి ఈ తెలంగాణ విముక్తి కోసం ఐదు లక్షల కోట్ల అప్పును తీసుకొచ్చి మన మెత్తి మీద పెట్టి బంగారు తెలంగాణ పేరు మీద ఇవాళ రోడ్లు కూడా అమ్మి అమ్ముకునే పరిస్థితి చూస్తున్నాం మనం. ఈరోజు కేసీఆర్ ఒక కొడుకు ఒక మాట మాట్లాడి నిన్న ఒక మీటింగ్లో సిరిసిల్ల మాట్లాడుతూ మనసున్న మహారాజుని మూడోసారి ముఖ్యమంత్రి చేయమంటుండు. కేటీఆర్ నిజంగా మనసుంటే ఇంటర్మీడియట్ పేపర్ దిద్దలేక ముప్పై రెండు మంది బిల్డింగ్ బిల్డింగ్ల మీదకి వెళ్ళి చనిపోయినప్పుడు ఆ సంస్థ ఎవరిది పేపర్ దిద్దే సంస్థ? మొన్న టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లో ముప్పై లక్షల మంది జీవితాలని నాశనం చేసింది ఎవరు? ఇవాళ ఈరోజు రైతులు ధరణి పేరు మీద ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటారు రైతులు. మనసున్న మహారాజు ఎవరైనా ఆ పనులు చేస్తారా? అందుకనే ప్రజలారా చెప్తున్నాం, మాకు అధికారం ముఖ్యం కాదు. అధికారమే ముఖ్యం అనుకుంటే సోనియా గాంధీ గారు రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యేవారు. అధికారమే ముఖ్యం అనుకుంటే తెలంగాణ ఇవ్వకుండా తెలంగాణ ఇస్తే ఆంధ్రలో ఒక వార్డు మెంబర్ లేని పరిస్థితి తెచ్చుకునే వాళ్ళం కాదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా నూట నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ నాలుగు కోట్ల మంది ప్రజల ఆకాంక్షను గుర్తించి పసి పిల్లలు మాంసం ముద్దలుగా అయిపోతుంటే సోనియా గాంధీ గారు మేము కలిసిన ఒక మాట చెప్పింది, మా ఇంట్లో ఒక మనిషి అంటే రాజీవ్ గాంధీ గారు చనిపోతే పది సంవత్సరాలు మేము బయటికి రాలేకపోయినాం, ఇంతమంది పిల్లలు చనిపోతుండ్రు, తప్పకుండా తెలంగాణ ఇస్తానని చెప్పి ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. పార్లమెంట్ సభ్యులు ఇక్కడ బలరాం నాయక్ గారు ఉన్నారు. అప్పుడు ఆ ఎంపీలు మినిస్టర్లుగా ఉండి మేము కొట్లాడితే అన్న మాట అది, తెలంగాణ ఇస్తాను మీరు పిల్లలకు ధైర్యం చెప్పండి అని చెప్తే ఆ రోజు మేము అనంతరం ముందుండి పోరాటం చేసినాం. కానీ పదేళ్ల తర్వాత ఏం జరిగిందని ఒక్కసారి వెనుకకు చూస్తే ఏమీ జరగలే, ఏం జరగలే. ఆ కుటుంబం బంగారం అయింది, బంగారం కాదు వజ్రాలు డైమండ్స్లోని ఇలా ప్రపంచంలోనే ఇలా అత్యంత కుబేరుడైన తప్ప ఏ ఒక్క కుటుంబానికి ఏం జరగలే. ఆఖరి లక్ష రూపాయలు రుణమాఫీ చేయవా బాబు అంటే ఇవాళ దాన్ని నాలుగు విడతలు ఆరు విడతలు చేసినాం. బ్యాంక్ వాడు వడ్డీ కిందే తీసుకుంటున్నాడు. ఇవాళ కొత్త రాష్ట్రాన్ని ఛత్తీస్గఢ్లో మినిమం సపోర్ట్ ప్రైస్ వరి పండించిన రైతుకు అక్కడ మా ముఖ్యమంత్రి రెండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఇస్తున్నాడు. ఈయన పద్నాలుగు పదిహేను వందలకు ఇప్పటికీ కొనలే, కొన్న ధాన్యానికి డబ్బులు రాలేదు. ఈయన మనసులో మహారాజంట. అందుకనే ఈరోజు ఉదయం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మన జూపల్లి కృష్ణారావు గారి దగ్గరికి, ఇప్పుడు జూ శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గరికి వారి మిత్ర బృందం, వారి కాన్స్టిట్యున్సీ నాయకులతోని ఇద్దరు మాతో పాటు మా గురువు గారైన రామసాయం సురేందర్ రెడ్డి గారి గురించి అందరికీ తెలిసిందే. ఇలాంటి వ్యక్తిని వైస్ ఛాన్సలర్గా చేసిందే ఆ రోజుల్లో రామసాయం సురేందర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి కూడా మా చర్చల్లో పాల్గొన్నాడు. చాలా సంతోషం. వారిని ఆహ్వానించడం, మా ఆహ్వానాన్ని వారు కూడా మంచి మన్నించడం, తప్పకుండా మేము కూడా చెప్పినాం, పాత కొత్త లేకుండా నీ ఎమ్మడొచ్చే నీకు నీ ఎమ్మడొచ్చే నాయకులందరూ కూడా పార్టీలో సముచిత స్థానం ఇస్తామని, అది ఏ పదవులైనా కానీ మా పార్టీ పెద్దలు చెప్పి మీ ఎమ్మడి ఉంటామని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఒప్పుకున్నారు. చాలా సంతోషమైన మాట. పాలమూరులో ఆరు సార్లు ఎమ్మెల్యేగా, అందులో ఒకసారి ఇండిపెండెంట్గా గెలిచిన తెలంగాణ ఉద్యమకారుడు జూపల్లి కృష్ణారావు అయితే, ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక్కసారి ఎంపీ ఉండే ఇలా లక్షలాది మంది గుండెల్లో ఈరోజు ఆయన పేరు తెచ్చుకొని ప్రతి కుటుంబానికి సహాయం చేస్తున్న వ్యక్తి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన కూడా కాంగ్రెస్కి వస్తానని చెప్పడం వాళ్ళ బృందంతో చాలా సంతోషమైన విషయం. ఇప్పుడే మా అధ్యక్షులు చెప్పినట్టు ఖమ్మంలో జరిగే సభ అది ఎన్నికల ప్రచారం మొదటి సభలాగా ఉంటుంది. ఆ సభలో ఖమ్మంలో ఎక్కువ మంది వస్తారు. ఖమ్మం నుంచి మీ జన సమీకరణ జయం, ఎవరికి డబ్బులు ఇయ్యం, అందరికీ చెప్తున్నాం. తెలంగాణలో ఇవాళ నిరంకుశ ప్రభుత్వాన్ని జరిగే ఇది ఎన్నికల సభ కాబట్టి మీరు సొంతంగా వచ్చి చంద్రబాబు కేసీఆర్ గారు ఇది ఆ సభతోనే దిగిపోతున్నట్టు మన సందేశం ఇచ్చే విధంగా సక్సెస్ చేయాలని సభ డేటును మీరు అన్ని కూడా పార్టీ పరంగా వారు ప్రకటిస్తారు. ఒకటే కోరుతున్నాం మేము, మళ్ళీ మళ్ళీ కోరుతున్నాం. ఇవాళ రోడ్లు పోతున్నాయి, రోడ్లు అమ్ముకునే పరిస్థితి వచ్చింది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఉద్యోగులకు ఓపీసీ ఇయ్యరు, వన్ టైం సెటిల్మెంట్ ఇవాళ ఛత్తీస్గఢ్లో చేస్తారు, రాజేష్ రాజస్థాన్లో చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈయన ఎందుకు చేయడు ఉద్యోగులకు? నిరుద్యోగులకు ఉద్యోగులతో చెలమాట మాడుతున్నాం. ఇతనికి బుద్ధి చెప్పడానికి మాకు పదవులు ముఖ్యం కాదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఇవాళ వచ్చే వారికి స్వాగతం పలుకుతున్నాం. మా పార్టీ కాదు, నాలుగు కోట్ల మంది ప్రజల కోసం రావాలని వారు కోరినాం. వారు కూడా సంతోషంగా అంగీకరించినందుకు వారికి స్వాగతం పలుకుతూ త్వరలోనే అన్ని కార్యక్రమాలు వస్తాయి. పార్టీ పరంగా తప్పకుండా డెబ్బై నుంచి ఎనభై స్థానాలు. ఆయన ఇవాళ ఐదు లక్షల కోట్లుండి ఇంటికి కిలో బంగారం ఇచ్చినా గెలవలేడు. మీ సాక్షిగా చెప్తున్నా, ఇవాళ ఒక ఇంటికి కిలో బంగారం ఇచ్చినా గెలవలేడు. ఎందుకంటే ఆయన పరిస్థితి ఏముండి, ఎన్నికల సీఎం కాకముందు ఇవాళ ఏం పరిస్థితి, దేశానికి మొత్తం ఎన్నికలు ఖర్చు పెట్టే స్థాయికి వచ్చిందంటే ఇవాళ మాలాంటి వారు గుండె తరకపోతుంది. పిల్లల్ని శ్రీకాంతాచారి లాంటి వారు చనిపోతే మంత్రి పదవులకు వదిలిపెట్టి ప్రాణాలు సిద్ధపడి ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. మా ఎంపీలు సొంత పార్టీ ఉండి సస్పెండ్ చేసింది సోనియా గాంధీ గారు, అయినా భయపడలే వాళ్ళు. ఇక అమరజీవులైన పదకొండు మంది సకల జనులు అందరి పాత్ర ఉంది, కానీ బాగుపడేది ఎవరు? ఒక కుటుంబం. అందుకని ప్రజలందరినీ మీడియా ద్వారా ఎక్కువగా చేస్తున్న శ్రీనివాసరెడ్డి గారు లాగా, జూపల్లి గారు లాగా అందరూ కూడా పార్టీని వీడిన వారు, పాత కాంగ్రెస్ వాళ్ళు కానివ్వండి, ఇతర పార్టీలో ఉన్నారు కూడా తెలంగాణ ఇచ్చిన పార్టీని గౌరవించి మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. ఇది అధికారం కోసం కాదు, ఇది అలా తెలంగాణ కాపాడుకోవడం జరిగే పోరాటం.
ఒక్క అవకాశం, ఒక్కటే అవకాశం ఇవ్వండి. ఐదేళ్లలో తెలంగాణ ఇచ్చిన పార్టీగా ఏ విధంగా ఇవ్వాలా బంగారు తెలంగాణ చేస్తాను మోసం మాటలు చెప్పం. కానీ బతుకుల తెలంగాణ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవాలంటే ఐదు లక్షలు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇందిరమ్మ పేరు మీద ఊరికి ఐదు వందలు ఇల్లు ఇచ్చినాం. ఏ పార్టీ అని అడగలే. ఇవాళ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి బీసీలకు లక్ష రూపాయలు అని చెప్పలే మేము. ఆ రోజు రెండు వేల ప్రెసిడెంట్స్ ఇస్తే నిన్న కేటీఆర్ అంటున్నాడు, పీసీసీ ప్రెసిడెంట్ గారు ఇష్టమైన మాట్లాడుతున్నాడు. అరే కేటీఆర్, భార్యాభర్తకు అవ్వా తాతలకు చెరి రెండు వందలు ఇచ్చినాం రెండు వేల నాలుగులో. ఇవాళ గుర్తుపెట్టుకో, రెండు వేల ఇరవై మూడు అంటే ఇరవై ఏళ్ళ తర్వాత ఆ నాలుగు వందలు నాలుగు వేలతో సమానం ఇవ్వాలి. రేపు మేము నాలుగు వేలు ఇస్తామని చెప్తున్నాం, దానికి రెండు వేల పెన్షన్ కావాలా రెండు వందలు కావాలా అంట. నీ పెన్షన్ మేము నాలుగు వేలు ఇచ్చినాం, భార్య భర్తలకు ఇచ్చినాం. అవ్వ తాతలకు భార్య భర్తల కంటే నాలుగు వందలు అంటే ఇవాళ నాలుగు వేలతో సమానం ఇరవై ఏళ్ళ తర్వాత. అదే నాలుగు నాలుగు వేలు ప్రకటించినాం. ముందు ముందు కూడా ఇచ్చేదే చెప్పేదే చేస్తాం, చేయగలిగినవి చెప్తాం తప్ప నీలాగా మోసం చేయం. ఎన్నికల ముందు ఇలా బీసీ అన్నాడు, ఐదు లక్షల ఇరవై వేల అప్లికేషన్లు వచ్చినాయి. ఎన్ని కులాలు ఉన్నాయల్లా, ఎన్ని కులాలకు పెట్టినాం? అందరూ వెనకబడ్డ వారే కదా. అసలు నీ మంత్రివర్గంలోనే సామాజిక న్యాయం లేదు. ఇవాళ దళితులలో ఏబిసిడి వర్గీకరణ కోసం కోరితే దాన్ని పక్కన పెట్టి ఇవాళ నువ్వు ఏం చేసినావు? మాది సామాజిక వర్గాన్ని మంత్రి పదవి ఇయ్యలే. ఇవన్నీ కూడా ప్రజల గుండెల్లో ఉన్నాయి, ప్రజల ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని సంప్రదించాలని ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు కూడా చెప్తున్నాం. వారు మాట్లాడింది పెద్ద తాటికాయంత అక్షరాలు చేస్తాం. మనసున్న మహారాజుకి ఎగ్జాంపుల్ చెప్పిన, మనసున్న మహారాజు అయితే ఇన్ని ఆత్మహత్యలు జరగవు, ఇన్ని తప్పులు జరగవు. కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని మరొకసారి శ్రీనివాసరెడ్డి మా మిత్ర బృందానికి స్వాగతం పలుకుతున్నాం. ఆ తెలంగాణ మీటింగు ప్రతి బూత్కెళ్ళి పది ఇరవై మంది స్వచ్ఛందంగా రావాలి. మీరు కార్యకర్తలుగా సామాన్య ప్రజలకు కూడా పిలుపునిస్తున్నాం, ఉద్యోగులకు పిలుపునిస్తున్నాం. మీరందరూ కూడా స్వచ్ఛందంగా రండి. మొత్తం ఎక్కువగా జన సమీకరణ మనం చేసేది లేదు. స్వచ్ఛందంగా ఖమ్మంలో శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ మిత్ర బృందం మీ అందరికీ తెలుసు. ఐదు